హాయ్ అండి, welcome to Sandhya Homemade. Get ready for నిమర్జనం. నిమజ్జనం కోసం అయితే ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. ఈ 3 పీస్ సెట్ మొన్నటి వరకు ట్రెండింగ్లో ఉన్న కలర్ కూడా, విత్ ఫ్లోరల్ దుపట్టా. ఇంకా జడ అయితే వేసేసుకున్నాను. బ్యాంగిల్స్ అయితే ఎడమ చేతికి చాలా ఈజీగానే వెళ్ళిపోతాయి, కుడి చేతికి మాత్రం వెళ్ళడం చాలా కష్టం. ఇలా కంగారులో వేసుకున్నప్పుడు ఇలా కట్ అవుతూ ఉంటాయి, ఇది క్వైట్ కామను. ఎన్నిసార్లు కట్ అయినా ఈ మట్టి గాజులే బాగుంటాయి. కొంచెం జాగ్రత్తగా వేసుకుంటే ఏం అవ్వనుకోండి, కాకపోతే ఇలా కంగారులో వేసుకున్నప్పుడు నార్మల్గా వేసేసుకుంటాం కదా, తర్వాత ఎందుకులే అని చెప్పి ఇలా కవర్ వేసుకొని వేసుకున్నాను. చాలా ఈజీగానే వేసేసుకోవచ్చు ఇలా కవర్ పెట్టుకొని, కాకపోతే కొంచెం పెద్ద కవర్ దొరికింది నాకు. బ్యాంగిల్స్ వేసుకున్నప్పుడు జనరల్గా సోప్ కానీ ఆయిల్ కానీ యూస్ చేస్తుంటాము, అలా కాకుండా ఎప్పుడైనా ఇలా కవర్ కూడా యూస్ చేయండి, చాలా ఈజీగానే ఎక్కేస్తాయి. తర్వాత ఇయర్ రింగ్స్ పెట్టేసుకొని బ్లాక్ బిడ్స్ నేను చాలా ఇష్టంగా కొనుక్కున్నవి అవి వేసేసుకున్నాను. ఇంకా కాజల్ పెట్టేసుకొని స్టిక్కర్ పెట్టేసుకుంటే ఆల్మోస్ట్ నా లుక్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా కుంకుమ మెయిన్ కదా, సో కుంకుమ కూడా పెట్టేసుకున్నాను. డ్రెస్కి ఫైనల్ లుక్ ఇచ్చేద్దాము. అదే దుపట్టా అండి, ఫుల్ ఫ్లోరల్ ప్రింట్లో హెవీగా వచ్చింది. దుపట్టా వేసుకుని డ్రెస్కి లుక్ వస్తుంది. ఇక ఫైనల్లీ పువ్వులు కూడా పెట్టేసుకున్నాను, కొన్నే ఉన్నాయి అందుకని ఇలా పెట్టేసుకున్నా. ఇంక ఈ దుపట్టాను అయితే వన్ సైడ్ వేసుకోవచ్చు, ఇలా బ్యాక్ నుంచి అయినా తీసుకొని వేసుకోవచ్చు. మ్యాక్సిమం టూ సైడ్సే వేసుకుంటాను, కానీ ఈ డ్రెస్కి అయితే ఇలా వన్ సైడ్ వేసుకుంటేనే బాగుంటుంది.